కథ చెప్పించిన దాతల పేరు ఒక్కసారి ఆదిద్దాం.
గంధ
కమలాపూర్ గ్రామంలో జరిగే పండుగ
గంధ గంధశ్రీ
మరి ఆత్మగల్ల
గంధశ్రీ
గంధశ్రీ గంధశ్రీ వారి సంస్థానంలోన ఆత్మగల్ల రజితవ్వ.
రజిత
మరి గంధశ్రీ రజిత ఈ లోకం వదిలిపెట్టి ఏ లోకం వెళ్ళిపోయిందని తన ఆత్మీయులు, తన బిడ్డలు, అల్లుళ్ళు, మరి మేనత్తలు, మినమామలు, మరి అక్కలు, చెల్లెళ్ళు, బావలు, మరి పెద్దవలు, పెద్దనాన్నలు, చిన్నవలు, చిన్ననాన్నలు, మరి మేనగోడళ్ళు, కొడుకులు, మరి కథ చెప్పించిన దాతలు, మరి ఎవరెవరు ఎంతమంది.
బిడ్డలు మేనత్తలు మేనత్తలు అక్కలు చెల్లెళ్ళు పెద్దవాళ్ళు మేనగోడలు మరి బిడ్డ శ్రీనిజ,
మరి బిడ్డ శ్రీనిజ,
మరి అల్లుడు వెంకటేశు, మరి బిడ్డ శిరీష, మరి అల్లుడు అనిలు, మరి బిడ్డ ఐశ్వర్య, మరి బిడ్డ వైష్ణవి, మరి మేనత్త వనక్క,
అల్లుడు వెంకటేష్, బిడ్డ శ్రీష, అల్లుడు అనిల్, బిడ్డ ఐశ్వర్య, బిడ్డ వైష్ణవి, మరి మేనత్త వనక్క,
మరి మావ మొయిలి, మరి అత్తమ్మ ప్రమీల, మరి మామ సారయ్య, మరి ఆడబిడ్డ స్వరూప, వదిన స్వరూప, అన్న ప్రభాకరు, మరి ఆడబిడ్డ వదినే కోమాల, మరి అన్న ఓదలు, మరి వదినే భాగ్య, మరి అన్న కీర్తిశేషులు మొగిలి, మరి వదినే స్వప్న, మరి అన్న స్వామి, మరి అక్కలు చెల్లెళ్ళు, మరి అక్క బుచ్చక్క, మరి బావ వెంకటేశు, అక్క గీత, మరి చెల్లె గీత, మరి మరిది క్రాంతి, మరి అక్క సునీత,
మామ మొగిలి, అత్తమ్మ ప్రమీల, మామ సారయ్య, ఆడబిడ్డ వదినే స్వరూప, అన్న ప్రభాకర్, వదినే కుమార, అన్న వదులు, వదినే భాగ్య, అన్న మొగిలి కీర్తిశేషులు, వదినే స్వప్న, అన్న స్వామి, అక్కలు చెల్లెళ్ళు, బుచ్చక్క, అక్క బుచ్చక్క, బావ వెంకటేష్, అక్క గీత, చెల్లె గీత, మరిది క్రాంతి, అక్క సునీత, బావ కుమారస్వామి,
మరి బావ కుమారస్వామి, మరి చెల్లె రేణుక, మరి మరిది సంజీవు, మరి అక్క కవిత, మరి బావ కీర్తిశేషులు కుమారస్వామి, మరి అక్క సంధ్య, మరి చెల్లె సంధ్య, మరి మరిది రమేషు, మరి చెల్లె అనుష, మరి మరిది పాని,
చెల్లె రేణుక, మరిది సంజీవ్, అక్క కవిత, బావ కీర్తిశేషులు కుమారస్వామి, అక్క సంధ్య, చెల్లె సంధ్య, మరిది రమేషు, చెల్లె అనుష, మరిది పాని,
మరి పెద్దవ్వ మల్లక్క,
మరి పెద్దమ్మ మల్లక్క,
మరి పెద్దబాబు మల్లయ్య కీర్తిశేషులు,
పెద్దనాన్న మల్లయ్య కీర్తిశేషులు,
మరి మేనగోడళ్ళు, మరి మేనగోడలు మౌనిక, మరి కొడుకు శరత్ కుమారు, మరి మేనగోడలు మానస, మరి కొడుకు శ్రీనివాసు, మరి మేనగోడలు వర్షిణి,
మేనగోడళ్ళు మేనగోడలు మౌనిక, కొడుకు శరత్ కుమార్, మేనగోడలు మానస, కొడుకు శ్రీనివాసు, మేనగోడలు వర్షిణి,
మరి తండ్రి సంపతు, మరి మేనగోడలు శ్రావ్య,
తండ్రి సంపతు, మేనగోడలు శ్రావ్య,
మరి తండ్రి సాంబమూర్తి,
తండ్రి సాంబమూర్తి,
మరి మేనగోడలు అసనిత, మరి తండ్రి కుమారస్వామి, మరి మేనగోడలు అంజలి, మరి తండ్రి కిషన్, మరి మేనగోడలు నాగలక్ష్మి, తండ్రి అశోకు, మేనగోడలు అక్షర, తండ్రి తిరుపతి, మరి మేనగోడలు స్వాత్విక, వీళ్ళందరూ కలిసి
హాసినిత, మేనగోడలు హస్నిత, తండ్రి కుమారస్వామి, అంజలి, కిషన్, నాగలక్ష్మి, అశోకు, అక్షర, తిరుపతి, స్వాత్విక, మా వీళ్ళందరూ కలిసి మనకి ఇంతమంది కలిసి ఏ లోకం పోయింది రజిత. ఈడుగాని ఈడుల్లో ఈడువాషిపాయన, జోడుగాని జోడుల్లో జోడవాషిపాయన. మరి ఇంతమందిలో అందరు కానస్తారు కానీ మరి రజిత కానస్తలేదని ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు, మరి మేనగోడళ్ళు కొడుకులు, మరి అక్క చెల్లెళ్ళు, మరి కథ ఇప్పించిన దాతలు, మరి అటువంటి ఏ లోకం వెళ్ళిపోయింది రజితవ్వ మాకు కానస్తలేదు. ఓ రజితవ్వ, నీ చిన్నారి మాటలు చింతపూల సాయ రజిత, నీ బంగారి మాటలు బంతి పూల సాయనా.
ఎకరాల రమ్య,
నువ్వు ఏ లోకం పోతివి, నీ కొడుకును నీ బిడ్డను ఎడగాని కోతిని చేసినవా, నీ భర్తకు దుఃఖం ఓడి కట్టినవా, నీ అక్క ఎల్లళ్ళు, నీ బిడ్డలు, నీ అల్లుళ్ళు, నీ మీనగోడళ్ళు కొడుకులు, నీ చెల్లెళ్ళు, నీ మరుదులు, నీ బావలు అక్కలు తలంత బలగమైన కొమ్మ వీధి కోయిలమ్మ మా రజిత జాడయ్య పరమ్మ. అయ్యో కొమ్మ వీధి కోయిలమ్మ రాజిత జాడయ్య పరమ్మ. గంతులేసలేగ దూడా మా తల్లి జాడయ్య పరమ్మ. అయ్యో గంతులేసలేగ దూడా మా తల్లి జాడయ్య పరమ్మ. నేను పోతున్న పోతున్న బిడ్డో, నేను వెళ్ళిపోతా ఉన్న శ్రీనిజ,
కొమ్మవీధి కోయిలమ్మ మా తల్లి దారా చెప్పరమ్మ,
నా అల్లుడ వెంకటేశు, నా బిడ్డ పైలము అల్లుడా,
లేక చూడ మా తల్లి దారా చెప్పరమ్మ.
నన్ను వద్ద బాబు దేవుడైనా నన్ను ఇందరిని వాపినాడు.
కొమ్మవీధి కోయిలమ్మ మా సీత దారా చెప్పరమ్మ,
అయ్యో మీ పైన తిరిగే రామ చిలుక మా తల్లి జాడయ్య పరమ్మ.
పైన దిగే రామచిలుక మా తల్లి దారా చెప్పరమ్మ.
ఓ బిడ్డ శ్రీనిజ, నా అల్లుడా వెంకటేశు, నా బిడ్డ శిరీషవ్వ, నా అల్లుడా నీలు, నేనెళ్ళిపోతున్నా. నా బిడ్డ ఐశ్వర్య, నా బిడ్డ వైష్ణవి, నేనెళ్ళిపోతున్నా.
ఐశ్వర్య,
ఓ మేనత్త వనవ్వా, ఓ మావా మొయిలి నా మేనత్త ప్రమీలవ్వా, ఓ మావా సారయ్యా నేను వెళ్ళిపోతున్నా. ఓ అన్న ప్రభాకరు, ఓ వదినే స్వరూప, వదినే స్వరూపవా, నా అన్న ఓదలు నా వదినే కుమారవ్వా, నా అన్న మొయిలి నువ్వైన తోవ నాకు తోవ దొరికింది అన్నో. ఓ వదినే భాగ్యవ్వా, నాన్న స్వామి, ఓ వదినే సపురవ్వా, నా అన్నదమ్ములారా పండుగల పండుగ రాకెట్ల పండుగ నాడు నా అన్నదమ్ముల చేతులకు నేను రాకెట్లు కట్టద్దు. నా అక్క ఎల్లరందరూ పోతారు, నేను ఒక్కదాన్ని పోతే నా అన్నదమ్ములు నా చెల్ల రచయిత రాలేదని నాతో ఎదురు చూస్తారని అన్నో. నేను రాకెట్లు పట్టుకొని ఆరాట పడుకుంటా మీ నల్లగత్తునే అన్నా. ఓ అన్నా, నాన్న ప్రభాకరు అన్నా, ఓ అన్నా, నాన్న స్వామి, నాన్న మొయిలన్నా, నువ్వు ఒక్కరే వేరా అన్నో, ఒక్కరు వేరా నాన్న ప్రభాకర్ అన్నా, ఓ అన్నా స్వామి అన్నున్నాడని మీ ఇళ్ళకి వచ్చినాడు, మీరు సంబరపడుదురే అన్నో. మీ చేతిలో రాకెట్ కడితే నా కాళ్ళు మొక్కి ఎల్లవారు మీకుండే క్షీరచారులు పెడదురు అన్నాడు, సంబరపడుదురే అన్నా. ఓ అక్క బుచ్చవ్వా, ఓ బావా వెంకటేశు, ఓ చెల్లె గీతవ్వ, ఓ మరిది క్రాంతి, ఓ బావా కుమారస్వామి, నా అక్క సునీతవ్వ, ఓ మరిది సంజీవు, నా చెల్లె రేణుకవ్వ, ఇక నేను పోతున్నా, నా బాగి తీరుతున్నది. నా చెల్లె కవితవ్వ, నేనెళ్ళిపోతున్నా, నా బాగి తీరుతుంది. ఓ బావా కుమారస్వామి, నువ్వైన తొవ్వ నాకు తొవ్వ దొరికింది. నా చెల్లె సంధ్యవ్వ, ఓ మరిది రమేషు, నా మరిది పాని, నా చెల్లె అనుషవ్వ, ఓ పెద్దమ్మ మల్లవ్వ, పెద్దనాన్న మల్లయ్య, నేను అందరింత వాసినానే, నేను అడవి నిల్లు కట్టినాను.
అమ్మ వీధి కోయిలమ్మ నా బిడ్డ దారా చెప్పరమ్మా.
నన్ను అంత పాపము దేవుడైనా పెద్దమ్మ ఇందరి ఎడవాపే.
గంతులే చెల్లెగ చూడా నా బిడ్డ దారా చెప్పరమ్మా.
అయ్యయ్యో నా సెల్లె, నా సెల్లెనే సుమలాత,
అమ్మ వీధి కోయిలమ్మ నా బిడ్డ దారా చెప్పరమ్మా.
నా సెల్లె సుమలాత, నా మరిది సాంబశివులు.
అమ్మ వీధి కోయిలమ్మ నా బిడ్డ దారా చెప్పరమ్మా.
నేను అందరిట్ల వాసినాను, నేను అడవి నిల్లు కట్టినాను.
అమ్మ వీధి కోయిలమ్మ నా బిడ్డ దారా చెప్పరమ్మా.
ఓ మేనగోడలా మమనిక, నేనెళ్ళిపోతున్నా కొడుకా శరత్ కుమారు, నా మేనగోడలా మానసవ్వ, నా కొడుకా శ్రీనివాసు, మేనగోడలా వర్షిని, నా బాగి తీరుతుంది మేనగోడలా శ్రావ్యవ్వ, ఓ మేనగోడలా అశ్విని అశ్వినిత, నేనెళ్ళిపోతున్నా నా మేనగోడలా అంజలవ్వ, ఓ మేనగోడలా నాగల నాగలక్ష్మి, ఓ మేనగోడల అక్షరవ్వ, మేనగోడల సాత్వికవ్వ. నన్ను శివుడు వంట చెట్టు పెడితే నన్ను ఎవడు వచ్చకాయ కోసే,
మూడు వందల చదివితే నన్ను ఎవరు వచ్చి కాయబోతే
నన్ను ఎవడాయిపోయాంగ బిడ్డో నాకు ఎవలంటవు రాకపాయే.
ఊరైపోయేగ బిడ్డ నన్ను ఎవరు లేకపాయే.
నేను ఈడుగాని ఈడులోనా, నేను ఇంత చిన్న వయసులోనా,
ఈడుగాని ఈడులోనా నేను ఇంత చిన్న వయసులోనా
అందరి నొల్లల్ల బిడ్డ నేను అరటి పండు లాంటి దాన్ని.
అందరి నల్ల బిడ్డ నేను అరటి పండు లాంటి దాన్ని.
నేను అందరి నొల్లల్ల బిడ్డో నేను అరటి పండు లాంటి దాన్ని.
అందరి నల్ల బిడ్డ నేను అరటి పండు లాంటి దాన్ని.
నా పేరు మాసిపోతుంది, నా బాగి తీరుతుంది. ఇవాడికి పదకొండు రోజులైతుంది. నా మేనగోడళ్ళు కొడుకులు, నా అక్కలు చెల్లెళ్ళు బావలు మరుదులు, చిన్నవల పెద్దవలు, చిన్ననాన్నలు పెద్దనాన్నలు, రేపు తెల్లారనంక ఎవరిళ్ళ కాళ్ళు బట్టలు చదువుకోని ఎవరిళ్ళ కాళ్ళు పోదంటే నా బిడ్డ నా కొడుకు నా భర్త మీ అందరికి అడ్డం తిరిగి నా భార్య ఇద్దరు నా భర్త మీకే అడ్డం తిరిగి కన్నీళ్ళు తీస్తాడు. నా బిడ్డ నా కొడుకు పెద్దమ్మలారా చిన్నమ్మలారా, మా అవ్వమే అయింది, మేము అవ్వలేని పిల్లలమైనాం. మమ్మల్ని మనసు ఉండ గుర్రి నెలకొక్కసారి వచ్చి మమ్మల్ని చూసుకోరారి. మీ మీ అందరికీ అడ్డం తిరిగి నా పిల్లలు ఏడుతురే అక్కో.
కొమ్మ వీధి కోయిలమ్మ నా సీత జాడ చెప్పరమ్మ.
ఓ అక్కలారా, నేను పోతన్నా అక్క, నా బాగా తీరుతుంది. సర్వమ్మ కుమారమ్మ భాగ్యమ్మ శబరమ్మ, నా పిల్లలు నువ్వు వల్ల లేదు మీ ఇళ్ళకి వచ్చిన్నాడు. మీరు దూరం కొట్ట గుర్రి అక్కో, మీరు దూసరియ గుర్రి అక్క.
మీరు సుందరియ గురి అక్క.
నా నా చెల్ల పిల్లలు అని మీరు తినేది పెట్టుండ్రి అక్కో,
పిల్లలు అని మీరు తినేది పెట్టుంది అక్కో,
మీరు తినేది పెట్టుండ్రి అక్క, మీరు తాగేది పోయిండ్రి అక్క.
తినేది పెట్టుంది అక్క, మీరు తాగేది పెట్టింది అక్క.
నల్ల రేగళ్ళు నల్ల రేగళ్ళ ఎర్ర కలవల పూలు పూసేనే రాజీత.
ఎర్ర పూలు పూసనే మాయమ్మ, ఎర్ర కవల పూలు పూసనే మాయమ్మ,
నల్ల రేగళ్ళు నల్ల రేగళ్ళ ఎర్ర కలవల పూలు పూసేనే రాజీత.
ఎర్ర కవల పూలు పూసనే రాజిత, ఎర్ర కవల పూలు పూసనే రాజిత.
రంగు రంగుల లేదు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో నా చెల్లే.
నేల పరుచుకుందో నా చెల్లె, నింగి నేల పరుచుకుందో నా చెల్లె.
అయ్యో రాజీత ఎక్కడెళ్ళిపోతివి, నీ బాకి తీరునాదా, నిన్ను ఇచ్చిన దేవుడు నీ కాకు చింపినాడా, నువ్వు కన్న నీ కొడుకు నువ్వు కన్న నీ బిడ్డ మా అమ్మ లేదు అని నీతో వదులుతున్నారు, నీ దారి చూస్తున్నారు. ఎవరికేమో చెప్పినావు రాజీత ఎలాగ వెళ్ళినావే,
ఎవరికేమో చెప్పినావు
ఎవరికేమో చెప్పినావు రాజీత ఎవలోక వెళ్ళినావా.
ఎవరికేమో చెప్పినావు రాజిత, ఎవరగలినావా?
నా మేనగోడళ్ళు అయ్యో నా కొడుకులారా, నేను వెళ్ళిపోతాయున్నా, నా పిల్లలు ఉంటారు, దూరం పోత గురి, మీరు దూసరయ్య గురి, నేనున్న నాటోలే, మీరు అందరు కలిసి రాజీత లేదా అని నా ఇల్లు మరవకురి, నా ఇంటికి వచ్చిపోరి, నా పిల్లలా చూసిపోరి, నేను వెళ్ళిపోతాయున్నా. పిల్లలా చూసిపోరి, నేను వెళ్ళిపోతాయున్నా నా అక్క. నా పిల్లలు చూసిపోరి, నేను వెళ్ళిపోతున్నా. ఓ తల్లి కమలమ్మ, నా కొడుకు నా బిడ్డ మా అమ్మమ్మ లేదు అమ్మమ్మ అని నా పిల్లలు ఏడతారు. ఏడు ఏడు పిల్లలు ఏడవని నేను చుట్టాలకు వాసిన బంధువులకు వాసిన నా తల్లి కమలమ్మ, నా బాకి తీరు తండ్రి. రాజీత ఈ రంగనే అత్తను ఆ రంగనే అత్తను అని నా తోవ చూస్తారు, నా దారి చూస్తారా అమ్మా.
అయ్యో నా బిడ్డ, ఏ పువ్వు అయినావే, ఏ పుయ్య కందినావు, ఏ గుళ్ళ ఉన్నావు, ఏ గుళ్ళ ఉన్నావు, నువ్వు ఏ దేవుడైనావే? నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాగిలి నాది. బలగాన్ని పిలిచినాది రాజీత పైలవాని చెప్పనా, పైలవాని చెప్పనా, రాజీత పైలోక వెళ్ళినారా? శివశివనన్నాది శివలోకం వెళ్ళినాది, హరహరనన్నారు ఆలోకం వెళ్ళినాది. అయ్యో నా కొడుక, అయ్యో నా బిడ్డ, నా బలగ ఉంటారు, నా బలగమ్ము చేతుల్లా మిమ్ముల పెట్టినారు. మీ వల్ల ఓరలేతే బలగముల ఇళ్ళకు మీరల్ల పోయిరారి, మా అమ్మ లేదా అని నా దోవ చూడకురి, నా దారి చూడకురి. నాకు ఈ ఆసూడంట చెట్టు పెడితే ఎవడొచ్చి గాయ పోసే, నేను వెళ్ళిపోతాయున్నా. పండుగ వచ్చిన రాను కొడుక, నేను పబ్బ వచ్చిన రాను కొడుక, అంత బాబు దేవుడైనా నన్ను ఇందరిని వాపినాడు. మరి ఆత్మగల్లా మరి ఈరోజు మరి రజిత అవ్వలేదని మరి ఆత్మీయులు తలంత బలగం, మరి బిడ్డలు అల్లుళ్ళు, మేనగోడళ్ళు కొడుకులు, మరి అక్క చెల్లెళ్ళు, బావలు మరుదులు, పెద్దమ్మలు పెద్దనాన్నలు, చిన్నమ్మలు చిన్ననాన్నలు, వీళ్ళందరూ కలిసి ఏ లోకాన ఉన్న రజితవ్వ సక్కంగా సర్గంలో నిద్రపట్టనని మరి రోజు ఏ లోకాన ఉన్న సక్కంగా సర్గంలో నిద్రపట్టాలి రజితవ్వ కానీ తన ఆత్మశాంతి ఉండనని మరి జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిన్లపల్లి SALPALA SATHISH YADHAV ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలకి ఇంతమంది ఎంకే టీవీలో యూట్యూబ్లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. మరి ఇక్కడ రప్పించిన దాతలు, ఈ కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి, సుఖ సంతోషాలు కలిగి, అష్టభాగ్యాలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవ్వల దేవుడు తోడై ఉండి దాపుని దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు చుట్టమై పగవాడు బాంధవై చనిపోయిన రజితవ్వ కలల్ల నీడల్ల కనబడి శివుని ప్రాదాల కడ అమర జ్యోతి వెలగని ఎక్కడెళ్ళిపోతే ఈ రోజు.